హలో అండి. మనం ఈ నిత్యం హడావిడి లైఫ్‌లో మనకి టైం సరిపోదు కదండీ! చాలామంది ఎంప్లాయీస్ ఉంటారు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఉంటారు. పెద్దవాళ్ళు ఉంటారు. కుకింగ్ టైమ్ టైంకి అయిపోతే మనకు కూడా ప్రశాంతంగా ఉంటుంది కదా! సో, దానికి ఒక్కటే ఒక సొల్యూషన్ అండి. చాప్ స్టాప్ సొల్యూషన్ అండి. మన గుంటూరులో ఉన్న వాళ్ళకి వాళ్ళు ఫ్రీ డెలివరీ చేస్తున్నారండి. కూరగాయలు కానీ, ఫ్రూట్స్ కానీ, సలాడ్స్ కానీ అండ్ మోర్ ఓవర్ స్ప్రౌట్స్ కానీ ఇలా హెల్తీ అన్నీ వాళ్ళు నీట్‌గా కడిగి శుభ్రంగా అన్నీ చేసి ప్యాక్ చేసి నీట్‌గా మనకి పలానా టైంకి పంపిస్తున్నారు. వాళ్ళ దగ్గర ఇలా టైమింగ్స్ ఉన్నాయి, షెడ్యూల్స్ ఉన్నాయి, మెనూ ఉన్నాయి అండ్ కాంబో ఆఫర్స్ కూడా ఉన్నాయి. మీరు అవన్నీ తెలుసుకోవాలంటే వాళ్ళ నంబర్ నేను ట్యాగ్ చేస్తాను. మీరు వెంటనే వాళ్ళని సంప్రదించండి. ఆల్రెడీ మా ఫ్రెండ్ తీసుకుందని చెప్పాను నేను. షార్ట్‌లో చెప్పాను నేను. టూ డేస్ నుంచి తను ట్రై చేస్తుంది. చాలా ఫ్రెష్‌గా నీట్‌గా ప్యాక్ చేసి పంపిస్తున్నారంట. వాళ్ళ ప్రాసెసింగ్ వీడియో నేను ఆల్రెడీ ఇప్పుడు పెట్టాను మీకు. సో, నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఇది మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. టైం సేవింగ్ ప్రాసెస్ అవుతుంది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి, ఆఫీసెస్కి వెళ్ళే వాళ్ళకి చాలా టైం సేవింగ్ అండి. ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఏమొస్తున్నాయండి? మనం నాలుగైదు కూరగాయలు కొనుక్కుంటే సరిపోతాయి డబ్బులు. అంత మనకి నీట్గా వాళ్ళు ప్యాక్ చేసి టైంకి పంపిస్తున్నారు అంటే నాకైతే చాలా రీజనబుల్ అనిపించింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel. నేను ఇలాంటి వీడియోస్ ఇంకా పెట్టాలి అని అనుకుంటే నాకు కామెంట్ కూడా చేయండి. ఇది మటుకు ఓన్లీ లోకల్ గుంటూరులో ఉన్న వాళ్ళకే ఈ ప్రాసెస్ అయితే ఉందండి. Thank you for watching అండి. Thank you so much.